Advithi, ఏంటి ఇది?
నిద్రలో ఏమన్నా దయ్యం కనిపించిందా? ఎందుకు అరుస్తున్నావు?
ఆ, రాత్రి తెల్లదయ్యం కనిపించింది. కాకపోతే అది వేసుకున్న తెల్ల బట్టలకు కూడా మరకలు ఉన్నాయి, ఈ షర్టు లాగానే. తెల్ల షర్టుకి మరకలేంది?
అది మిషన్ ప్రాబ్లం అనుకుంటా. నీ ఒక్కడివే కదా, అందరికి అట్లనే అవుతున్నాయి.
ఉతికిన బట్టలు వేసుకున్నా స్కిన్ ర్యాషెస్ వస్తున్నాయి, ఇరిటేషన్ వస్తుంది తెలుసా?
అదే మొత్తుకుంటున్నా కదా, వారం రోజుల నుంచి అట్లనే ఉంది.
వేలు వేలు పెట్టి వాషింగ్ మిషన్ కొనడం కాదు. లాస్ట్ టబ్ క్లీనింగ్ ఎప్పుడు చేసినావు వాషింగ్ మిషన్ది?
టబ్ క్లీనింగ్ అంటే ఏంటి?
వాషింగ్ మిషన్లో డ్రమ్ ఉంటుంది కదా, లోపల మంచిగా కనిపిస్తుంది. యాక్చువల్గా దాని వెనకాల ఎట్లుంటుందో తెలుసా? మొత్తం రస్ట్ ఫామ్ అయ్యి చెత్త చెదారం స్కేల్ తోటి. అందుకే అది ఇన్ఎఫిషియన్సీగా బట్టలు సరిగ్గా మరకలు పోవట్లేదు, స్కిన్ ఇరిటేషన్ అవన్నీ వస్తున్నాయి. అందుకే డ్రమ్ క్లీనర్ అనే ఒక లిక్విడ్ ఉంటుంది, దాన్ని వేసి దాన్ని ఒకసారి మెయింటెనెన్స్ చెయ్యి.
ఇంత చెప్పినావు, ఏ లిక్విడ్ యూజ్ చేయాలో కూడా చెప్పాలి కదా.
ఏం టబ్ క్లీనర్ ఆల్రెడీ ఆర్డర్ చేసిన చూసినావా? వన్ మంత్కి ఒక్కసారి మనం క్లీన్ చేయకపోతే డ్రమ్ ఎట్లా ఖరాబ్ అవుతుందో, దానివల్ల వాషింగ్ మిషన్లు ఖరాబ్ అవుతాయి, బట్టలు మరకలతోటి ఇరిటేషన్ వస్తుంది స్కిన్కి. ఎప్పుడైనా మెయింటెనెన్స్ చేయాలి, టబ్ క్లీనింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడ టబ్ క్లీనింగ్ ఆప్షన్ ఉంది కదా, సెలెక్ట్ చేసుకొని మామూలుగా డిటర్జెంట్, లిక్విడ్ డిటర్జెంట్ వేసుకున్న ప్లేస్లోనే అది వేసుకొని Tub cleaning one and half hour to two అవర్స్లో ప్రాసెస్ అయిపోతుంది. ఒకవేళ వాషింగ్ మిషన్ ఇంత అడ్వాన్స్డ్ కాకుండా మామూలు వాషింగ్ మిషన్ ఉంటే డైరెక్ట్ ఆ లిక్విడ్ని వేసి మామూలు వాష్ ఆప్షన్ తోటి చేస్తే డ్రమ్ క్లీన్ అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే డైరెక్ట్ పర్చేస్ లింక్ వస్తుంది. నా బయోలో అమెజాన్ ఇంకా మీషో లింక్స్ కూడా ఇస్తాను. వెబ్సైట్ త్రూ కూడా పర్చేస్ చేయొచ్చు.